కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాలమందు నీ వాక్యం వింటున్నటువంటి బిడ్డల కుటుంబాలన్నింటిని బట్టి మీకు వేలాది వేల స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. ఎంతో గొప్ప దేవుడు మీరు తండ్రి. మీ గొప్పతనమును బట్టి మిమ్మల్ని మహింపరుస్తున్నాను తండ్రి. మీ అంతటి ప్రేమ ప్రపంచంలో ఎవరికి ఉందయ్యా? ఆ ప్రేమతోనే మమ్మలను ప్రేమించి రక్షించారు. వాక్యం వింటున్నటువంటి బిడ్డల కుటుంబాలన్నీ కూడా సమాధానంగా, సంతోషంగా, నెమ్మదిగా, ఆరోగ్యంగా కుటుంబంలో అందరూ రక్షించబడి జీవించాలి స్వామి. మీరే బిడ్డల పట్ల కృప చూపెట్టి కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జూన్ మాసం 3వ తారీఖు 2025 మంగళవారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనములో ఉన్న విషయాలే. సొలొమోను రాజు హీరాముతో చెప్పిన మాట, ప్రజ్ఞ కలిగిన ఒకణ్ణి నాకు పంపండి అనని. అతడు బంగారముతోనూ వెండితోనూ అని చెప్పాడు. ఇత్తడితోనూ ఇనుముతోనూ, తరువాత నూలుతో, ఊదా నూలు, ఎర్ర నూలు, నీలి నూలు, చెక్కడపు పని ఇవన్నీ కూడా చేయాలి అని చెప్పాడు. నిన్న బంగారపు పని గురించి చెప్పాను. వెండి అన్నటువంటిది ప్రత్యక్షపు గుడారము వెలుపలి భాగాన ఉంటుంది. ప్రత్యక్షపు గుడారము 100 మూరల పొడవు, 50 మూరల నిడివితో ఉంటుంది. ఈ ప్రత్యక్షపు గుడారము ప్రియులారా చుట్టూ 5 అడుగులు ఎత్తుగలిగిన తుమ్మకర్రలు ఉంటాయి. తరువాత ఆ తుమ్మకర్రల పైభాగాన వెండి యొక్క కొప్పులు, వెండితో ఆ కొప్పులు పెట్టి ఉంటారు. అది ఉత్తరాన 20, దక్షిణాన 20.
తూర్పున 10, పడమర 10, ఈ రీతిగా 5 అడుగులు ఎత్తుగలిగిన తుమ్మకర్రలు పాతి పెట్టి ఉంటారు. 5 అడుగులు ఎత్తుగలిగిన అడ్డతెరను కూడా చుట్టూ కప్పి ఉంటారు. ఆ పైన తెల్లటి వెండి కప్పును తొడిగి ఉంటారు. ఇజ్రాయేలీల దండుపాలెంలో తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు ఇజ్రాయేలీల 12 గోత్రాలు ఉంటాయి. ఈ గుడారము మధ్యలో ఉంటుంది. ఆ పైన కనిపించే ఆ తుమ్మకర్రల పైన కనిపించే ఆ వెండి కప్పు అనేకుల్ని ఆకర్షిస్తుంది. వెండి రక్షణకు సూచన. అనగా తన చుట్టూ ఉన్నటువంటి ఇజ్రాయేలీల దండుపాలెంలో ప్రజలు ఆలోచించాలి, ఆ వెండి కనిపిస్తుందంటే మాకు రక్షణ అక్కడ ఉంది అని దాని అర్థం. మోషే గారు ఈ రీతిగా చెప్పారు, మీరు పాప పరిక్రయ ధనముగా ప్రతి వాడు కూడా అరతులము వెండిని చెల్లించాలి అని చెప్పాడు. అనగా దాని అర్థం వెండి అనేటటువంటిది విమోచనకు పాప పరిక్రయ ధనం. మన పాపానికి వెండిని కూడా చెల్లించవచ్చు అని మోషే గారు చెప్పారు. కోడెదూడను, గొర్రెను, పక్షిని, వెండిని కూడా. ప్రియులారా, ఆ ప్రత్యక్షపు గుడారము చుట్టూ 100 మూరల పొడవు, 50 మూరల వెడల్పు ఉన్న దాని చుట్టూ పాతిన 5 అడుగులు ఎత్తుగలిగినటువంటి తుమ్మకర్ర పైన ఆ వెండి కప్పు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ గుడారంలోనికి వెళితే మనకు పాప పరిక్రయం అంటే మన పాపానికి పరిహారం కలుగుతుంది అనేటటువంటి చక్కటి ఆలోచన కలుగుతుంది. కాబట్టి ఈ రోజున వెండి పని చేయటానికి కూడా ప్రజ్ఞ కలిగిన వారు కావాలి. చాలామంది ఈ రోజున ఈ వెండి పనిలో ప్రజ్ఞ కలిగిన బిడ్డలు ఉన్నారు. ఎంతోమంది చక్కటి ఉపదేశాలు చేస్తూ, చక్కటి ప్రసంగాలు చేస్తూ ప్రజలను ప్రభు దగ్గరికి నడిపిస్తూ ఉన్నారు.
సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల దగ్గరికి వచ్చిన ప్రతి బిడ్డ రక్షించబడుతూ ఉన్నారు. ఆయన ప్రశస్తమైన రక్తము చేత కడగబడి పవిత్రపరచబడుతూ ఉన్నారు. దేవుని పిల్లలు మీరు నన్ను గమనించాలి. మీలో ఎంతమంది ప్రజ్ఞ కలిగిన వారు అనగా ఎంతోమంది రక్షణ లేకుండా యేసు ప్రభుల వారు నిజమైన దేవుడని గుర్తెరగక జీవిస్తున్నటువంటి ఈ లోకంలో ఎంతమందికి మనము రక్షణ సువార్తను చెప్పి వారిని ప్రభు దగ్గరికి నడిపించామో ఆలోచించాలి. ఆ పని చేసిన ప్రతి బిడ్డ కూడా వెండి పనిలో నైపుణ్యత కలిగిన వారే. ప్రియులారా, దేవుని బిడ్డలుగా మీకు నా మనవి. చాలామంది చక్కటి సువార్తను చెప్తూ ఉంటారు. వారు చెప్పే మాటలు వింటే ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది, ఎంతో వినాలి అని కూడా అనిపిస్తూ ఉంటుంది. అంత చక్కటి బోధలు చేసి ప్రజలను రక్షణ లేకే కాదు, ప్రజలను తమ వద్దకు నడిపించుకుంటూ ఉన్నారు. చాలామంది ఆ రీతిగా చేస్తూ ఉన్నారు. దేవుని పిల్లలైన మనం పొరపాటును కూడా సువార్త చెప్పి ప్రజలను మన దగ్గరికి కాదు, ప్రభు దగ్గరికి, అనగా రక్షకుడైన యేసు ప్రభు దగ్గరికి మనము నడిపించే వారంగా ఉండాలి. ఆ రీతిగా చేసి మహోన్నతుడైన దేవుని మహిమపరిచేటట్టుగా ఉండాలి. ఆ కృపాభరితుడైన దేవుడు మనలను ప్రేమించి ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ఒక ఆజ్ఞను మనకు జారీ చేశాడు, ఏదెనులో ఈ పండు తినద్దని. అయితే ఇప్పుడు యేసు ప్రభుల వారు ప్రజలకు చెప్పిన ఒక ఆఖరి హెచ్చరిక, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పాడు. కాబట్టి దేవుని పిల్లలుగా మనము సువార్త ప్రకటించే బిడ్డలుగా ఉండాలి. అంతేకాని మన వార్తలు చెప్పుకోకూడదు. పొద్దస్తమానం కొంతమంది వారి గురించి గొప్పలు చెప్పుకోవడమే సరిపోతూ ఉంటుంది. ఆ రీతిగా కాదు. మహోన్నతుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, పాప రహితుడైన దేవుడు ఆ గొప్ప దేవుని గూర్చి ప్రపంచానికి తెలియజెప్పాలి. అవకాశం ఉన్నప్పుడంతా కూడా ఆ మహోన్నతుడైన దేవుని పాదాల మీద పడి, దేవా, మీకు నేను మిమ్మల్ని గూర్చి నేను అనేకులకు చెప్పాలి, ఆ రక్షణ సువార్తని నాకు దయచేసి శక్తిని సామర్థ్యతని దయచేయమని ప్రభుల వారిని వేడుకోవాలి. ఈ కృప దేవుడు మీకు అందరికీ అనుగ్రహించాలని, రక్షింపబడిన ప్రతి వారిని కూడా ప్రభువు దగ్గరికే నడిపించాలి. అంతేకాని మన వద్దకు తెచ్చుకోకూడదు. ఎంతోమంది ఈ రీతిగా చెప్పుకుంటూ ఉన్నారు, మేము ఇమ్మానుయేలు వారమని, మేము దీపెంతుకోస్తుమని, మేము బ్యాప్టిస్టు వారమని, మేము లూథరన్ వారమని. ఈ రీతిగా అక్కడక్కడ నిలిచిపోయారు. ఇమ్మానుయేలు వారము అని ఇమ్మానుయేలుకి వస్తే వారు అక్కడే ఆగిపోయారు. యేసు ప్రభు దగ్గరికి ఇంకా రాలేదు. ఇమ్మానుయేలు చర్చ్ అయినా అక్కడ చాలామంది సేవకునికి ఓ దాసోహంలాగా వంగి వంగి నమస్కారాలు పెడుతూ ఉంటారు. రాజశేఖర్ గారు అది, రాజశేఖర్ గారు ఇది అని. దయచేసి ఆ రీతిగా వ్యక్తి పూజ మానుకోవాలి. ఆ వ్యక్తి కేవలం ప్రభు దగ్గరికి మనల్ని నడిపించాడు. వ్యక్తికి కాదు ప్రాధాన్యత, ఆ వ్యక్తిని రక్షించిన యేసు ప్రభు వారి వద్ద ప్రాధాన్యత. ఈ విధమైనటువంటి ఆలోచనలు స్థిరపడి నిలబడునుగాక. ఆమెన్, ఆమెన్.